విమోచన స్వరము.
Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. క్రీస్తునందు మికిలి ప్రియమైన వర్లారా, ఈ వసంత దినాలలో మీలో కొంతమంది లెంట్ దినాలు అంటారు, ఇంకొంతమంది శ్రమ దినాలు అని అంటారు. సరే, ఏది ఏమైనా నేనైతే వీటిని వసంత దినాలని పిలవటం ఇష్టం కలుగుతూ ఉంటుంది. వసంత ఋతువులో ఆ రాలిపోయిన ఆకులు కలిగిన చెట్లు, మోడుబారిన చెట్లు తిరిగి చిగురించటం, మారాకు తొడగటం, ఆ చెట్లన్నీ పూతబట్టి ఫలభరితంగా మార్చబడటం అది పరిపాటి. అందుకనే నేను ఈ వసంత దినాలను పిలవటంలో ఉద్దేశం ఏంటంటే, మన జీవితాలు ఎక్కడ ఎండిపోయాయో, ఈ క్షణం వరకు ఏ విషయాలలో మనం మోడుబారిపోయావో, ఆరోగ్యంలో మోడుబారిపోయావేమో, ఆర్థిక పరిస్థితులలో మోడుబారిపోయి పైకి చెట్టులాగుంటూ పచ్చదనం అంతా రాలిపోయావేమో, సౌందర్యం సొగసు లేనివానిగా ఉండిపోయావేమో. కానీ ఈ దినాలలో దేవుని సముఖానికి వచ్చి, దేవుని సన్నిధికి వచ్చి నీవు చేసుకుంటున్న ఆ ప్రార్థనల ద్వారా దేవుడు నిన్ను చిగురింపజేస్తాడు, నూతనపరుస్తాడు, వర్ధిల్లజేస్తాడు. మంచిది. ఈ దినాన దేవుని వాక్యంలో ఒక మాట మీ ముందుంచాలని నేను ఆశిస్తూ ఉన్నాను. పరమగీతముల గ్రంథంలో ఏడవ అధ్యాయంలో మొదటి రెండు వచనాలను జ్ఞాపకం చేసుకుంటే ఇందులో వ్రాయబడిన మాట, రాజకుమార పుత్రిక, నీ పాదరక్షకలతో నీవెంత అందముగా నడుచుచున్నావు, నీ ఊరువులు శిల్పకారి చేసిన ఆభరణ సూత్రముల వలె ఆడుచున్నవి, నీ నాభి దేశము మండలాకార కలశము, సమ్మిళిత ద్రాక్షరసము దాని యందు వెలితి పడకుండునుగాక. అలాగనే మొదటి అధ్యాయము ఐదు ఆరు వచనాలను చదువుకుందాం. యెరూషలేము కుమార్తెలారా, నేను నల్లని దానినైనను సౌందర్యవంతురాలను, నేను నల్లని దానినైనను సౌందర్యవంతురాలను.
ఈ మాటలు కొద్ది సమయం మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుని వాక్యంలో ఈ పరమగీతముల గ్రంథం, దీనికి ఇంకొక పేరు గీతాలకు గీతమని, గీతాలన్నింటిలో కూడా శ్రేష్టమైన గీతమని పేరు. అంతేకాకుండా ఇందులో మనకు కనపడే పాత్రలో పాత్రధారులు, మనకు తారసపడే వారు ఎవరు అనంటే ప్రియుడు, ప్రియురాలు, చెలికత్తెలు. ప్రియుడు అంటేనేమో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి పోలికగా సాదృశ్యంగా గుర్తు చేసుకుంటున్నాం. ప్రియురాలు అని అంటేనేమో లోకంలో నుండి పాపంలో నుండి ప్రత్యేకించబడిన ఆ గుంపు, సముదాయం, సంఘం, ఆ పరిశుద్ధుల గుంపు ప్రియురాలకు పోలికగా ఉన్నది. ఇందులో మనకు ప్రత్యేకంగా కనపడేది ప్రేమ కావ్యం. ప్రేమను గురించి జ్ఞాపకం చేస్తాడు. దీనిని తుచ్చమైన ఆలోచనలతో ఆలోచించే పనికిరాని ప్రేమ కాదు. జీవితాలను పాడు చేసే ఈ లోక సంబంధమైన ఆ తృణమాత్రంలో మాయమయ్యే శారీరకమైన ప్రేమ కాదండి ఇది. తల్లి ప్రేమ కన్నా, లోకంలో ఉన్న తండ్రి ప్రేమ కన్నా, తొడబుట్టిన వారి ప్రేమ కన్నా అమితమైన కొలవలేని కొలతలేని ప్రేమ, శాశ్వత కాలం ఉండే ప్రేమ, సజీవుడైన దేవుని ప్రేమ. ఈ ప్రేమ కావ్యం అండి ఇది. ఇందులో మనం జ్ఞాపకం చేసుకుంటే, రాజకుమార పుత్రిక నీ పాదరక్షకలతో నీవెంత అందముగా నడుచుచున్నావు అని అంటున్నాడు. రాజకుమార పుత్రిక ఎవరు ఈ రాకుమారి అని అంటే, మొదటి అధ్యాయంలో ఆమె స్థితి చూచినప్పుడు ఆమె వాపోతూ అంటుంది, నేను నల్లని దాననని నన్ను చిన్న చూపులు చూచి నా సహోదరులే నన్ను ద్రాక్ష తోట కావల కత్తిగా నియమించారు. స్వతహాగా నేను పుట్టినప్పుడు నల్లని దానని కాదు, నేను సౌందర్యవంతురాలనే. మరి ఎందుకు నల్లబడ్డావని అంటే కాస్తంత ఎండ దెబ్బ తగిలింది. మొదటి అధ్యాయంలో ఈమె స్థితి నల్లబడింది, తృణీకరించబడింది, వెలివేయబడినట్టుంది, అనేకులకు పనికిరానిదిగా ఉన్నది, దూరంగా కడగా ఉంచిన దానిగా ఉన్నది. అయితే ఏడవ అధ్యాయంలోనికి రాగానే అలాంటి వెలివేయబడిన ఆమె యొక్క పరిస్థితి ఎంత భాగ్యమో చూడండి. రాకుమారిగా మార్చబడింది, రాజభోగంతో దీవించబడింది. వినండి వినండి దేవుని జనాంగమా, ఈ వసంత దినాలలో, ఈ లెంట్ దినాలలో మన జీవితాలు రూపాంతరపరచబడాలి, మన బ్రతుకులు ఉన్నతమైన స్థాయికి లేవనెత్తబడాలి. ఎన్నిక లేని నీవు ప్రత్యేకించబడాలి, కొరగాని నీ జీవితం దేవుడు కోరుకునేదిగా మార్చబడాలి. తృణీకరించబడిన నీ జీవితం దేవుని కోసం బలమైన శూరకార్యాలు చేసేవానిగా నీవు ఉండాలి. ఇంత గొప్ప మార్పు కలగటానికి గల కారణం ఏంటి అన్ననంటే, మొదటి అధ్యాయంలో అందరూ తృణీకరించారు, కానీ ప్రియుడైన యేసుక్రీస్తు వారు ఆ సంఘం అనే ప్రియురాలుని దగ్గరకు తీసుకొని తనతో కూడా విందుశాలకు తీసుకెళ్ళి కడుపార భోజనం పెట్టించాడు. తృప్తిగా విందు ఆరగించింది. ఆరగించిన ఆమె రెండవ అధ్యాయంలో పదమూడు పద్నాలుగు వచనాల్లోనికి రాగానే వ్రాయబడిన మాట ఏంటన్నానంటే, ఆయనే మాట్లాడుతుంటాడు, నా ప్రియురాలా, ఇదిగో నువ్వు సౌందర్యవంతురాలు అని, నీ ముఖం మనోహరం, నీ స్వరం మాధుర్యం. ఒక్కసారి నువ్వు నీ ముఖమును కనబడినివ్వవా? నీ స్వరము నాకు వినిపించవా? ఎంత మంచి మార్పండి. మార్పు చేసిన దేవుడు మార్చబడిన ఆమె దగ్గర నుంచి ఆ ముఖం చూడటానికి, స్వరం వినటానికి ముచ్చట పడుతున్నాడండి. మూడవ అధ్యాయంలోనికి రాగానే కాస్త వెనకడిగేసింది నిర్లక్ష్యంతో, అయినా లేచి తన ప్రియుడైన దేవునిని వెతికి పట్టుకొని గట్టిగా హత్తుకొన్నది. నాలుగో అధ్యాయంలో నా ప్రాణేశ్వరి సహోదరి. ఐదవ అధ్యాయంలోనికి రాగానే స్త్రీలలో అధిక సుందరి వగుదానా. ఏడవ అధ్యాయంలోకి రాగానే రాజభోగంతో రాకుమారిగా అలంకరించబడింది. ఎంత గొప్ప భాగ్యం! ఇదిగో ఈ దినాన ప్రభు మాటలు ఆలకిస్తున్న నీ జీవితంలో లెంట్ దినాలలో, ఈ వసంత దినాలలో మనము కూడా రాజభోగంతో రూపాంతరము చెందుదుముగాక. మార్పు చెందని మన బ్రతుకులు సజీవుడైన దేవునికి ఇంపైనవిగా ఉండునుగాక. అందుకుగాను మనం చేయాల్సిన పనులేంటి? ఈయన మాట్లాడుతూ అంటాడు, రాజకుమార పుత్రిక, నీ పాదరక్షకులతో ఎంత అందముగా నడుచుచున్నావు. పాదరక్షకులు, పాదరక్షకులు అని అంటే చెప్పులు, కాళ్ళకు తొడుక్కునే చెప్పులు. ఈ చెప్పులు సమాధానానికి గుర్తని ఎఫెసీ గ్రంథకర్త పౌలు గారు ఆ సంఘానికి రాస్తూ ఎఫెసీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయంలో పదిహేనవ వచనంలో అంటాడు, సమాధాన సంబంధమైన జోడు అని అని అంటాడు. ఇంకా పాదరక్షకులు దేనికి గుర్తు? నడతకు గుర్తు, యాత్రకు గుర్తు, ప్రయాణానికి గుర్తు. నిర్గమకాండం పన్నెండవ అధ్యాయంలో నుండి పదకొండవ వచనాన్ని జ్ఞాపకం చేసుకుంటే దేవుడైన యెహోవా మోషే భక్తునికి చెప్తాడు ఐగుప్తులో, ఇదిగో నేను మిమ్మల్ని విడిపించబోతున్నా, అయితే మీరు ఈ రోజున పస్కా విందును ఆచరించండి. వినండి వినండి, పస్కా విందుని ఓ పశువుని, గొర్రె పిల్లను తీసుకోవాలి, దానిని వధించాలి. వధించిన దాని యొక్క రక్తాన్ని మీ ద్వారబంధముల యొక్క రెండు నిలువు కమ్మీలకు పైనున్న అడ్డ కమ్మీకి ఆ రక్తాన్ని గుర్తుగా రాయాలి. అప్పుడు మరణదూత మీ ఇంటిలోనికి రాకుండా ఆ గుర్తు లేని ఇళ్లలోనికి వెళ్ళిపోద్ది అని అంటాడు. పస్కా బలిని అర్పించిన తరువాత దానిని తిను విధము ఏదనగా, ఎట్లా గురించి తినాలో తెలుసా? అందులో అంటాడు, చెప్పులు తొడుగుకొని, కర్ర చేత పట్టుకొని, నడుమును కట్టుకొని త్వరపడుచు దానిని తినాలి, త్వరపడుచు దానిని తినాలి. పాదరక్షకులు, చెప్పులు, చెప్పులు దేనికి గుర్తునంటే ప్రయాణానికి గుర్తు, ఒప్పుకోలుకు గుర్తు, మంచి సమాధానంతో కూడిన నడతకి గుర్తు. దేవుని జనాంగమా, మనం కూడా కీడులో నుంచి, నరకపు అగ్నిగుండపు అనుభవాలలో నుంచి మోక్షాన్ని పొందుకోవటానికి, పరలోక రాజ్యాన్ని పొందుకోవటానికి, రాజులకు రాజు అయ్యున్న యేసు రానయ్యున్నప్పుడు ఆయనను ఎదురేగే ఆ రాజభోగంతో రాజకుమారులుగా, కుమార్తెలుగా మనం మంచి సిద్ధపాటును పొందుకోవాలనంటే మనం కూడా ఉండాల్సిన లక్షణం ఏంటనంటే ఒప్పుకోలుతో కూడిన యాత్రికులం అనే నిశ్చయిత మనకి ఉండాలి. నువ్వు ఒప్పుకుంటున్నావా? ఈ లోకం శాశ్వత కాలం కాదని ఒప్పుకోవాలి, బ్రతుకు శాశ్వతం కాదని ఒప్పుకోవాలి, అందసందాలు మేడమిద్దెలు శాశ్వతం కాదని ఒప్పుకోవాలి, నీకున్న బలం శాశ్వత కాలం ఉండేది కాదని ఒప్పుకోవాలి. ఒప్పుకొని శాశ్వత కాలం ఉండే పరలోకానికి మూలమై ఉన్న దేవుని ఎదుట మనల్ని మనం దిద్దుకొని ఆయన కోసం యాత్రను కొనసాగించే వారిగా ఉండాలి. పాదరక్షకులు, ఆ చెప్పులు దేనికి గుర్తునంటే ఒప్పుకోలికి, యాత్రకి గుర్తుగా ఉన్నాయి. మనం యాత్రికులమండి. పరలోక రాజ్యం నిత్యం ఉంటుందండి, ఆరనగ్నిగుండం నిరంతరం ఉంటుందండి. అయితే నువ్వు ఈ లోకాన్ని విడిచాక, ఈ శరీరం మంటిలో కలిసిపోయాక నీ యొక్క ఆత్మ ఉంటే నిత్యం నరకంలో ఉండాలి, లేదా పరలోకంలో ఉండాలి. పరలోకంలో నీ ఆత్మను పొందుకొని శాంతిని అనుభవించాలి అని అంటే ఈ లోకంలో ఉన్నప్పుడే మన పాపములను మనం ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి పాప క్షమాపణ నిమిత్తమై బాప్తిస్మమును పొంది ఆయన సన్నిధిలోనికి మనం వచ్చేవారిగా ఉండాలి. అందుకని ఆయన అంటున్నాడు, మనం ఈ లోకంలో యాత్రికులమని ఒప్పుకోవాలి, ప్రయాణికులమని మనం ఒప్పుకోవాలి. రెండవది ఆయన అంటాడు ఏడవ అధ్యాయం మొదటి వచనంలోనే పరమగీతాల గ్రంథంలో, నీ ఊరువులు శిల్పకారులు చేసిన ఆభరణ సూత్రముల వలె ఆడుచున్నవి. ఊరువులు అని అంటే తొడలు. తొడలు దేనికి గుర్తు? బైబిల్ గ్రంథంలో మనం జ్ఞాపకం చేసుకుంటే పాత నిబంధన కాలంలో ఆ తొడలు నిబంధనకి, ప్రమాణానికి గుర్తు. ఒకటి, నువ్వు యాత్రికుడు అని ఒప్పుకోవాలి. రెండవది, నువ్వు ప్రమాణం చెయ్యాలి. నీ ఊరువులు శిల్పకారులు చేసిన ఆభరణ సూత్రముల వలె ఆడుచున్నవి అంటే తొడలు, ఊరువులు అంటే తొడలు. ఈ తొడల పరిస్థితి ఏంటని జ్ఞాపకం చేసుకుంటేనండి, బైబిల్ గ్రంథంలో ఆదికాండం ఇరవై నాలుగవ అధ్యాయంలో తొమ్మిదవ వచనంలో అరవై ఐదవ వచనంలో చూస్తే అబ్రాహాము గారు తన ఇంటి పెద్దదాసుడై ఉన్న ఎలియాజరును పిలుస్తాడు. పిలిచి అంటాడు, అయ్యా నీ వెళ్ళి ఎదిగిన నా కుమారుడు తల్లిని పోగొట్టుకున్నాడు, శారమును పోగొట్టుకున్నాడు, పుట్టెడు దుఃఖంలో ఉన్నాడు అని ఎంత ఓదార్చినా ఓదార్పు పొందట్లేదు, అతనికి దుఃఖ నివారణ కలగాలి అని అంటే అతని జీవితంలోనికి భార్యను తీసుకురావాలి. ఎదిగిన కొడుకు కాబట్టి నీ వెళ్ళి ఒక మంచి కన్యకను తీసుకొని రా. అయితే ఎక్కడ ఎవరిని వద్దు, నా బంధువుల యొద్దకు వెళ్ళు, నా దేశానికి వెళ్ళు, అక్కడికి వెళ్ళి యోగ్యమైన చక్కని కన్యకను నువ్వు తీసుకొని రా అని అంటాడు. చిత్తం నాయనా అలాగనే వెళతాను అంటాడు. ఏమో అప్పట్లో మొబైల్ ఫోన్లు లేవు, సీసీ కెమెరాలు లేవు, నువ్వు మధ్యలోనే ఎవరినో ఒకళ్ళని తీసుకొచ్చి అందాక వెళ్ళానని చెబుతావేమో, ఇదిగో నువ్వు ప్రమాణం చేయి తప్పనని అని అంటాడు. అలాగే నాయన ఎక్కడ ప్రమాణం చేయాలి అని అంటే ఆ వాక్యంలో మనం చూసినప్పుడు ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనం అరవై ఐదో వచనంలో కూడా అంటాడు, అబ్రాహాము తొడ క్రింద ఎలియాజరు చెయ్యి పెట్టించి ప్రమాణం చేయించాడంట. అట్లాగనే ఆదికాండం నలభై ఏడవ అధ్యాయము ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒక్క వచనాల వరకు, ఆదికాండం యాభైవ అధ్యాయము ఐదో వచనం నుండి పది వచనం వరకు యాకోబుతో యోసేపు ప్రమాణం చేశాడు. అయ్యా నీవు నన్ను ఇక్కడ పెట్టొద్దురా, నన్ను తీసుకొని వాగ్దాన భూమికి ఆ పితరుల దగ్గరికి తీసుకెళ్ళాను నేనంటే తీసుకెళ్తాను నాయన, అయితే ప్రమాణం చెయ్యి. తొడ క్రింద చేయి పెట్టి ప్రమాణం చేయించాడంట. దేవుని జనాంగమా, మన జీవితంలో మనం కూడా తృణీకరించబడిన పరిస్థితులలో నుంచి రాజభోగంతో పరలోకం దాకా మనం ఎదిగి వర్ధిల్లాలి అని అంటే మనకు ఉండాల్సింది మొదటిది మనం యాత్రికులు అని ఒప్పుకోవాలి. ఒప్పుకున్న మనం, మన పాపాలు ఒప్పుకున్న మనం, మనల్ని మనం దిద్దుకున్న మనం ఏం చేయాలనంటే దేవునితో నిబంధన చేయాలి, ప్రమాణం చేయాలి. అయ్యా, ఇక నుంచి నేను పాపం జోలిపోను, నీవే దేవుడవు, నీవే ప్రభుడవు, నీవే నా కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన పునరుద్ధానుడవయ్యి మరలా నా కొరకు తీసుకువెళ్ళటానికి రానయ్యున్న రారాజు అని చెప్పి మనం ఆయన ఎదుట ఒక ప్రమాణం చేయాలి. ఏమని ప్రమాణం చేయాలి? ఇక మీదట నీ కొరకు బ్రతుకుతా, పాపం జోలిపోనని మన పాపములను మనం ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి పాపక్షమాపణ నిమిత్తం బాప్తిస్మం ద్వారా మనం ఒక ప్రమాణము చేయాలి. చేయగలుగుతున్నామా? ప్రమాణం చేయగలుగుతున్నామా? అందుకని వాక్యంలో చూస్తే మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో అంటాడు, ప్రయాసపడి భారం మోయిచ్చిన సమస్త జనులారా నా యొద్దకి రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తా. వచ్చిన తర్వాత ఏం చేయాలి? మార్కు సువార్త మొదటి అధ్యాయం పదిహేనో వచనంలో అంటాడు, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యం సమీపించి ఉన్నది, కాబట్టి మారు మనసు పొంది సువార్తని నమ్మండి. నమ్మిన తర్వాత ఏం చేయాలి? మార్కు సువార్త పదహారవ అధ్యాయం పదహారవ వచనంలో అంటాడు, ఏలయనగా నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును. ఎంత మంచి మాట అండి. అందుకని అపోస్తలుల కార్యములు రెండవ అధ్యాయంలో నలభై రెండవ వచనంలో జ్ఞాపకం చేసుకుంటే, పేతురన్న ఒక్క బోధ చేస్తే మూడు వేల మంది బాప్తిస్మం పొందారు. ప్రమాణంలోనికి వచ్చారండి, నిబంధనలోనికి వచ్చారండి. మనం కూడా రాజభోగంతో అలంకరించబడాలనంటే దేవుని ఎదుట ఒప్పుకోలు జీవితం ఉండాలి. రెండవది, ఆయన ఎదుట నిబంధనలోనికి రావాలి, ప్రమాణం చేయాలి, ఆయనతో ఒక వడంబడిక చేసుకోవాలి. ఆ నిబంధనలోనికి మనం వస్తే అప్పుడు మనము రాజభోగంతో అలంకరించబడతాం. పరలోక రాజ్యంలో స్వాస్థ్యాన్ని మనము పొందుకుంటాం. నరకం నుంచి తప్పించబడతామండి, నరకం నుంచి తప్పించబడతాం. అందుకనే అపోస్తలుల కార్యములు రెండవ అధ్యాయంలో నలభై రెండవ వచనంలో చూస్తే ఒక్క బోధ విని మూడు వేల మంది బాప్తిస్మం పొందారు. వీరందరూ అపోస్తలుల బోధ ఎందును, పరిశుద్ధుల సహవాసమందును, రొట్టి విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును. ఆ తర్వాత పారాగ్రాఫ్ ఆరంభంలో చూస్తే, ఇదియుగాక తమ చరస్థిరాస్తులు అమ్మి అపోస్తలుల పాదముల యొద్ద ఉంచిరి. దేవుని పనికి ఇచ్చేవారిగా సిద్ధపడిరి. మలాకీ గ్రంథం మూడవ అధ్యాయం పదో వచనంలో అంటాడు, ఇదిగో ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారంగా మీకు దీవెనలు కుమ్మరించబడాలనంటే నా మందిరములో ఆహారం ఉండునట్లు మీ రాబడి అంతటిలో పదియో భాగం ప్రథమ ఫలములు కృతజ్ఞతార్పణలు తెచ్చి నన్ను శోధించిన ఎడల నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తా. దేవుని ఎదుట ప్రమాణం చేస్తావా? ఈ చొప్పున నేను ఉంటానయ్యా, ఈ చొప్పున నేను జీవిస్తానయ్యా, పాపాలు ఒప్పుకొని విడిచిపెడుతున్నానయ్యా, బాప్తిస్మం పొందుతానయ్యా, బాప్తిస్మం పొందిన నేను సహవాసానికి దూరం కానయ్యా, సంఘానికి ఎడం కానయ్యా, ఎక్కడొక వారం అక్కడ ఒక వారం అక్కడ ఒక వారం తిరగనయ్యా, నీవు నాకు ఇచ్చిన సంఘంలో సహవాసంలో నిలకడగా ఉంటానయ్యా. ప్రమాణం చేయాలి, నిబంధనకు రావాలి. ఆయన సన్నిధిలో ఆ ఒడంబడిక, ఆ ప్రమాణం, ఆ నిబంధనలోనికి మనం వస్తే అప్పుడు దేవుడు మనల్ని రాజభోగంతో రూపాంతరపరుస్తాడండి. నిబంధనలోనికి మనం రావాలి. ఇంకొక మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. ఏడవ అధ్యాయం పరమగీతముల గ్రంథంలో రెండవ వచనంలో చూస్తే అంటాడు, నీ నాభీదేశము మండలాకార కలశము. నాభీదేశం, నాభీదేశం బొడ్డు ప్రదేశం, మండలాకార కలశము. కలశం అనంటే గిన్నె, మండలం గుండ్రని గిన్నె. ఈ బొడ్డు ప్రదేశము గుండ్రని గిన్నె. కానీ ఇప్పుడు ఆ గిన్నెలోనికి మనం ఎట్లాగున ఉండాలనంటే సమ్మిళిత ద్రాక్షరసం. ద్రాక్షరసం ద్రాక్షరసం గురించి జ్ఞాపకం చేసుకుంటే ఆ మొదటి అధ్యాయం పరమగీతముల గ్రంథంలో రెండవ వచనంలో అంటాడు, నీ ప్రేమ ద్రాక్షరసము కన్నా మధురం. ప్రేమ, దేవుని ప్రేమ మనలో సమ్మిళితమై ఉండాలి. సంఘమనే గుండ్రని గిన్నెలోనికి మారు మనసు పొంది బాప్తిస్మం పొంది వచ్చాక ఆ సంఘం అనే గిన్నెలోనికి మనం చేరిన తర్వాత ఎట్లాగున ఉండాలనంటే దేవుని ప్రేమతో సమ్మిళితమై ఒకరితో ఒకరు సమాధానం కలిగి కలిసి ఆయన సన్నిధిలో ఏకాత్మ కలిగి ప్రభువును ఆరాధించే వారిగా మనము ఉండాలి. అయితే నీ నాభీదేశం మండలాకార కలిసాం. నాభీదేశం అనంటే దేవుని వాక్యంలో అంటాడు, యెహెజ్కేలు గ్రంథం పదహారవ అధ్యాయము నాలుగో వచనం చూస్తే దేవుని పిల్లలై ఉన్న ఇశ్రాయేలును ఉద్దేశించి మాట్లాడుతూ, ఇదిగో నీ జనన విధమును నేను చూడగా నీవు పుట్టిన నాడు నీ నాభీ సూత్రము కత్తిరించబడలేదు, ఉప్పు రాయబడలేదు, స్నానం చేయబడలేదు, నీకు బట్టలు చుట్టబడలేదు అని అని అంటాడు. అంటే నాభీదేశం, ఒక బిడ్డకి ఓ తల్లి జన్మనిచ్చిన తర్వాత ఆ బిడ్డ పొడమి పైన పడ్డాక తల్లి ప్రేగుతో ఈ బిడ్డకి బంధం ఉంటా ఉంటుంది, బొడ్డుతో కలిసి ఉంటుంది. ఇప్పుడు ఆ బిడ్డ బ్రతకాలి, బ్రతికి బట్టగట్టాలి, అవతల ఉన్న తల్లి కూడా, బిడ్డను కన్న తల్లి కూడా క్షేమంగా ఉండాలని అంటే ముందు బయటపడిన బిడ్డ యొక్క బొడ్డుని కత్తిరిస్తారు, తల్లి పేగుతో ఉన్న సంబంధాన్ని వేరు చేస్తారు, తెగదింపులు చేస్తారు. చేసిన తర్వాత బిడ్డ క్షేమంగా ఉంటారు, తల్లి క్షేమంగా ఉంటారు. దేవుని జనాంగమా, ఈ లోకంలో నుంచి మనం ప్రత్యేకించబడిన వారిగా ఉండాలి, తెగదింపులు చేసుకోవాలి. మారు మనసు పొందుతున్నాం, బాప్తిస్మం పొందాం, నిబంధనలోనికి ప్రమాణంలోనికి వచ్చాం. వచ్చిన మనం లోకంతో తెగదింపులు చేసుకున్నామా? అందుకనే యాకోబు పత్రికలు అంటాడు నాలుగవ అధ్యాయం నాలుగవ వచనంలో, ఈ లోక స్నేహంతో మనం తెగదింపులు చేసుకోవాలి. పేతురు గారు రాసిన మొదటి ఉత్తరము నాలుగవ అధ్యాయము రెండు మూడు వచనాలలో చూస్తే ఈ తుచ్చమైన లోక సంబంధమైన వీటన్నిటితోటి మనము తెగదెంపులు చేసుకోవాలి. కొలసీలకు రాస్తున్న పత్రికలో మూడవ అధ్యాయం పదో వచనంలో అంటాడు, మీ ప్రాచీన స్వభావమును దాని క్రియలతో సహా పరిత్యజించి పరిత్యజించి తెగదెంపులు చేసుకోవాలి. చేసుకోగలుగుతున్నామా? తెగదెంపులు కావాలి. లోకంతో తెగదెంపులు కావాలండి. దేవుని పట్ల కృతజ్ఞత కలిగి జీవించాలనండి. మారు మనసు పొందుతున్నాం, బాప్తిస్మం పొందుతాం, పాపముతో ఉన్న సంబంధం కత్తిరించబడకపోతే రాజభోగంతో మనం దీవించబడలేం. పాపంతో ఉన్న సంబంధం కత్తిరించబడాలి, పాపంతో ఉన్న అనుబంధం కత్తిరించబడాలి. ఆ కత్తిరించబడితే కృతజ్ఞత కలిగి ఆయన కోసం మనం జీవించడానికి ఇష్టపడితే అప్పుడు దేవుడు మనకి రాజభోగంతో కూడిన భాగ్యాన్ని ఇస్తాడు. ఈ శ్రమ దినాలలో, ఈ లెంట్ దినాలలో, ఈ వసంత దినాలలో దేవుని కోసం జీవించడానికి సమర్పించుకుంటావా? నీకోసం ఒకటి తక్కువ నలభై కొరడా దెబ్బలు తిన్నాడు ప్రభువారు. నీకోసం కాలు చేతులలో మేకులు నాటబడ్డాయండి. నీకోసం భయంకరమైన శ్రమను అనుభవించాడండి. నువ్వు మారాలని, మనం మారాలని, ఆయన కోసం మంచి సాక్షి జీవితం కలిగి ఉండాలని ఆయన ఎంత త్యాగం చేస్తే కృతజ్ఞతాపూర్వకంగా మనం ఏం చేస్తూ ఉన్నాం? దేవుని సన్నిధిలో మీకు ఒక సంఘటన జ్ఞాపకం చేస్తా. అబ్రహాం లింకన్ అమెరికన్ ప్రెసిడెంట్ కాకమునుపండి, ఆయన ఒకసారి నడివీధులలో అలాగున ప్రయాణం చేస్తూ ఉన్నాడు. నడివీధులలో ప్రయాణం చేస్తూ ఉంటే ఎప్పుడూ రద్దీగా ఉండని ఒక స్థలంలో ఆ త్రోవ ప్రక్కన, రోడ్డు ప్రక్కన కొంతమంది జనులు గుంపులు గుంపులుగా కూడి ఉన్నారట. అబ్రహాం లింకన్ గారికి ఆశ్చర్యం వేసింది. ఎప్పుడు ఈ సెంటర్లో నేను తరచూ తిరుగుతావంట, ఇంత జనసందోహం ఎప్పుడు ఉండదు కదా, ఏంటి ఇంతమంది జనులు ఇక్కడ ఉన్నారని చెప్పి ఆయన తన ప్రయాణమును కాస్త ఆ దిక్కుగా నడవటం మొదలుపెట్టాడు. ఆ గుంపు దగ్గరికి వెళ్ళాడు. ఆ రోడ్డు ప్రక్కన ఉన్న ఆ గుంపులో కాస్త దారి చేసుకొని లోపలికి వెళ్ళి చూస్తున్నాడు. ఆ గుంపు చుట్టూ జనులు గుంపు కూడి ఉన్నారు. మధ్యలో ఓ పడుచు పిల్ల, బాల్యానికి యవనానికి కౌమార దశలో ఉన్న సోడన్ టీనేజ్లోనికి వస్తున్న పాప ఒక అమ్మాయి నిలుచొని ఉన్నది. ఎదుట యజమాని ఒకడు నిల్చున్నాడు. ఈ అమ్మాయి బానిస. ఆ బానిసని ఆయన యజమానుడు పరిచయం చేస్తూ అంటున్నాడు, ప్రియులారా, ఇదిగో ఈ బానిస పిల్ల, నా ఇంటిలో బానిసలు ఎక్కువయ్యారు, ఈ అమ్మాయిని నేను వేలం వేసి అమ్మటానికి వచ్చాను, మీలో ఎవరైనా ఈ బానిస పిల్లను కొనుక్కోదలంచితే వేలం పాటలో జాయిన్ అవ్వండి. ఈ వేలం పాట ద్వారా ఈ అమ్మాయిని ఎవరైతే స్వతంత్రించుకుంటారో ఆ అమ్మాయి స్వతంత్రించుకున్న వారి కుటుంబాలకు ఈ అమ్మాయి ఈ అమ్మాయి సంతానం తరతరాలు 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 బానిసలుగానే మిగిలిపోతారు. కావలసిన వాళ్ళు వేలం పాటలో జాయిన్ అవ్వచ్చు అన్నాడు. అంతే, పాత యజమాని ఆ మాట చెప్పాడు. ఈ యవనానికి బాల్యానికి మధ్యస్థాయిలో ఉన్న కౌమార దశలో ఉన్న పాప బిక్కు బిక్కుమంటూ ఆ జనులను చూచి భయానకమైన పరిస్థితులలో ఎరిపెక్కిన చెక్కిళ్లతో కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఏడుస్తూ ఆ చెక్కిళ్లపై నుంచి కళ్ళ నీళ్లు ధారాపాతంగా కారిపోతున్నాయి. బిత్తర బిత్తర చూపులు చూస్తుంది. అయ్యో, ఇప్పటి వరకు ఉన్న యజమానుడే బహు హింసకుడు, కఠినాత్ముడు కదా, ఇకొచ్చే ఈ క్రొత్త యజమానులు ఎంత ఖరీదుకు నా వేలం పాట వెళ్ళిపోతుంది, ఎంత ఖరీదు ఇచ్చి కొనుక్కునేవాళ్ళు ఇంకెంత శ్రమ పెడతారో, ఇంకెంత బాధ పెడతారో, ఇంకెంత నరకాన్ని చూపిస్తారని కన్నీరు మున్నీరుగా విలపిస్తుంది. విలపిస్తున్న ఆ అమ్మాయి కన్నీటిని అబ్రహాం లింకన్ గారు చూచారు. ఆ అమ్మాయి కళ్ళల్లో పరిస్థితిని చూచాడు, భయాన్ని చూచాడు, కలవరాన్ని చూచాడు, ఆందోళన చూచాడు. చూచిన వెంటనే ఈయన కూడా వేలం పాటలో జాయిన్ అయ్యి ఇక పాటలో ఈయన కూడా పాలొంది ఆ అమ్మాయిని ఎక్కువైన ఖరీదుకి వేలంలో గెలుచుకున్నాడు. గెలుచుకున్న ఆయనని సభాముఖంగా అక్కడున్న పాత యజమాని అబ్రహం లింకన్ గారి దగ్గర నుంచి సొమ్ము తీసుకొని, ఇదిగో ఈ బానిస పిల్ల ఈ క్షణము నుంచి ఈ అబ్రహాం లింకన్ అనే ఈ క్రొత్త యజమానికి తరతరాలకు బానిస పిల్ల, ఈ అమ్మాయి ఈ అమ్మాయి సంతతి ఈ కుటుంబానికే బానిస అని చెప్పి అప్పచెప్పాడు. ఆ బానిస పిల్లను తీసుకున్నాడు. అబ్రహాం లింకన్ ఇంటికి వచ్చాడు. తలుపు తెరచి తాళం తీసి లోపల లాగున సోఫా సెట్లో కూర్చున్నాడు. మిట్ట మధ్యాహ్నం అయిపోయింది. వెంటనే బానిస పిల్ల వణుకుతూ, ఆయన అభిరుచులేవో తెలియదు కదా, క్రొత్త యజమాని కదా, పాప అడుగుతుంది, అయ్యా దొరగారు మీకు ఏది ఇష్టమో చెప్పండి, మీకు కావలసిన లంచ్ నేను ప్రిపేర్ చేస్తా, ఈలోగా మీకు కాఫీ ఇష్టమో టీ ఇష్టమో నాకు తెలియదు కదా, అయ్యా దయచేసి మీకు ఏది ఇష్టమో చెప్పండి అయ్యా, నేను ప్రిపేర్ చేస్తానని చెప్పి వణుకుతూ గజగజలాడుతూ మెలనైన స్వరంతో అడిగింది. అప్పుడు అబ్రహాం లింకన్ గారు జేబులో నుండి కొంత సొమ్ము తీసి టీపాయ్ పైన పెట్టి ఆ అమ్మాయితో అంటున్నాడు, అమ్మా నేను నీ చేత వెట్టి చాకరీ చేయించుకోవటానికి కొనలా, అయ్యా ఎంత ఖరీదుకు నన్ను వేలంపాటలో జయించావుగా అన్ననంటే, నేను నీ బానిసత్వపు సంఖ్యల నుంచి స్వతంత్రురాలను చేయటానికే నేను ఇంత ఖరీదు పెట్టి నిన్ను కొనుక్కున్నానమ్మా, నీవు ఈ క్షణం నుంచి స్వతంత్రురాలివి, ఇదిగో ఈ సొమ్ము తీసుకొని నీకు నచ్చిన బ్రతుకు బ్రతుకు, నువ్వు ఇప్పుడు బానిసవు కాదమ్మా, నీ చరిత్ర తిరగరాయటానికి ఉపయోగపడుతుంది, నీకు నచ్చిన బ్రతుకు, నీకు నచ్చిన చోట బ్రతుకు, ఇదిగో ఈ సొమ్ము తీసుకెళ్ళు, ఇవి చాలక ఎప్పుడైనా ఏదైనా అవసరం అయితే కడుపును పుట్టిన కూతురు కన్న తండ్రి దగ్గరికి వచ్చి అలాగునైతే అడుగుతుందో అలాగును నన్ను అడుగు, నీకు ఇంకా ఇస్తాను అని చెప్పి ఆ సొమ్ము అక్కడ పెడితే ఆ అమ్మాయి బళ్ళును ఏడుస్తూ బళ్ళును కన్నీరు కారుస్తూ ఆయన పాదాల మీద పడి అంటుందంట, ఇదిగో ఒక తండ్రి తన బిడ్డ పట్ల చూపించే ప్రేమ నా పట్ల చూపించావయ్యా, ఇక నేను ఎక్కడికి వెళతా, ఇదివరకు భయంతో బానిసత్వం చేద్దాం అనుకున్నా, కానీ నా తండ్రికి నేను బిడ్డగా ఎంత సేవ చేస్తానో నా బ్రతుకు కాలం అంతా నీ ప్రేమకు బానిసనై నీ బిడ్డలాగా నీకు పరిచర్య చేసి నిన్ను భద్రంగా చూసుకుంటా. అది కృతజ్ఞత. దేవుని జనాంగమా, ఈ వసంత దినాలలో ప్రభు నిన్ను నన్ను దీవించాలి అని అంటే మనం ఆ పెంట కుప్పల మీద నుంచి తృణీకరించబడిన అనుభవాలలో నుంచి ఆ రాజభోగంతో అలంకరించబడాలి అని అంటే మనం కూడా పాపముతో తెగదెంపులు చేసుకుందాం. కృతజ్ఞతాపూర్వకంగా ఆయనకు మనల్ని మనం అప్పగించుకుందాం, ఆయనకు మనల్ని మనం సమర్పించుకుందాం. నీ నాభీదేశం అనగా పాపిష్టి కార్యకలాపాలతో తెగదెంపులు చేసుకొని సంఘం అనే గుండ్రని గిన్నెలో సమ్మిళిత ద్రాక్షరసం అంటే దేవుని ప్రేమ చేత మిళితమైపోయి ఉండి ఒకరి పట్ల ఒకరు అన్యోన్యత, ఆప్యాయత, అనురాగం కలిగి విశ్వాసం, ప్రేమ, నిరీక్షణలతోటి కలిసి సంఘంలో ఉంటూ ఆయన రాకకై ఎదురు చూద్దాం. అలాగను చూస్తే అప్పుడు ఆయన రాజ్యానికి మనం వారసులం అవుతాం. ఈ వసంత దినాలలో మనలో ఈ పెనుమార్పు రావాలండి. మొదటి అధ్యాయంలో వెలివేయబడింది, తృణీకరించబడింది. ఏడవ అధ్యాయంలోనికి రాగానే రాజభోగంతో దీవించబడింది. దేవుని జనాంగమా, వయసులో పెద్దలైన నా తల్లి తండ్రి, సోదరుడ సోదరి, చేతులెత్తి నమస్కరించి చెప్తున్నాను, ఇంకెంతకాలమో మన బ్రతుకు తెలియదండి. రాకడ సమీపంగా ఉన్నదండి. ఈ బ్రతుకు శాశ్వతం కాదండి, ఈ లోకం శాశ్వతం కాదండి. ఇదిగో పరలోక రాజ్యం శాశ్వతం ఉంటుంది, నరకపు అగ్నిగుండం శాశ్వత కాలం ఉంటుంది. దేవుడు మీలో నాలో ఉంచిన ఆత్మ కూడా శాశ్వత కాలం ఉంటుంది. శరీరాన్ని విడిచాక ఈ ఆత్మ నిరంతరం ఉంటే నరకపు అగ్నిగుండంలో ఉండాలి, లేదా నిరంతరం పరలోక రాజ్యంలోనైనా ఉండాలి. లేదు నాకు పరలోక రాజ్యం మనం అనుకున్న ఆ స్వర్గం, ఆ మోక్షంలో స్థానం కావాలనుకుంటే మనం దేవుని సన్నిధిలో పాపాలను ఒప్పుకుందాం. ఒప్పుకున్న మనం ఆయనతో ఒక నిబంధన చేసుకుందాం, ఒక తీర్మానం చేసుకుందాం. ఇక పాపం జోలిపోనాయా, నా కోసం ప్రాణం పెట్టిన నీతోనే నా జీవితం ఉంచుకుంటా, ఉపదేశానుసారంగా నడుచుకుంటానని తీర్మానించుకుందాం. తీర్మానించుకొని ప్రమాణం చేసి నిబంధనలోనికి వచ్చిన మనం ఎలాగునుండాలనంటే పాత పరిస్థితులన్నిటినీ తెగదెంపులు చేసుకొని దేవుని కోసం సంఘమనే గిన్నెలో సమ్మిళిత ద్రాక్షరసం, దేవుని ప్రేమ కలిగి ఒకరి పట్ల ఒకరు అన్యోన్యమైన ఆప్యాయతను కనపరుచుకుంటూ ఆయన రాకకై ఎదురు చూద్దాం, ఆయన రాజ్యానికి వారసులమవుదాం. ఆ రీతిగా మనం అందరం మేలు పొందుకోవటానికి ప్రభు వాక్యం మనకు సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, జాలి కలిగిన మహోన్నతుడా, నీకు వందనాలు స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. గత కాలం అంతా మీ కృపచేత మమ్మల్ని కాపాడారయ్యా. ఈ వసంత దినాలలో మేము కూడా రూపాంతరం చెందటానికి, మీ రాజ్యానికి వారసులం అవటానికి, మీ రాకడలో ఎత్తబడే గుంపులో ఉండటానికి కృప చూపమని వేడుకొనుచున్నాం. మాటలు ఆలకించిన బిడ్డలను మీరు దీవించండి. వీరి జీవితంలో ఎంతమంది అయితే చదువులు పూర్తి చేసుకొని ఉద్యోగాలు రాక మోడుబరిన అనుభవాలలో ఉన్నారో అటు వారికి మంచి ఉద్యోగాలతో చిగురించుదురుగాక. ఎదిగిన బిడ్డలకి వివాహ బంధాలు కుదరక మోడుబరిన అనుభవాలలో ఉన్నారో తగిన వధూవరులతో వివాహ బంధాలు జత చేయబడి చిగురించుదురుగాక. బిడ్డలు లేక మోడుబారిన జీవితాలు నజరేయుడైన యేసు నామమున గర్భఫలములతో చిగురించునుగాక.
గొప్ప దేవా నీకు వందనాలు. బిడ్డలను దీవించండి, కుటుంబాలను ఆశీర్వదించండి. కార్యక్రమాన్ని వీక్షించి ప్రార్థనలు ఏకీభించిన ప్రతి వారికి మీ సమృద్ధి అని దీవెన కలుగు చేసి మేలు చేయమని నజరేయుడయ్యున్న యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేసి వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయ్యున్న దేవుని ప్రేమ, కుమారుడు నిజరక్షకుడయ్యున్న పునరుద్ధానుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృపా కనికరం, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్యమైన నిత్య సన్నిధి తోడు సహవాసం సకల భూలోక పరిశుద్ధులకు కార్యక్రమాన్ని వీక్షించిన మీకు మనకు తోడయుండి కృపలో చిగురింపజేసి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.